అర్హులైన నిరుపేదలందరికీ సంక్షేమ పథకాలు అందజేయాలని బీజేపీ శాసన సభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసిందన్న ఆయన ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను అమలు పరచడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇందిరమ్మ ఇళ్ల అర్హుల్ని ఎలా గుర్తిస్తారు, దానికి సంబంధించిన పూర్తి ప్రణాళికను ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు. రేషన్ కార్డు జారీలపై కూడా స్పష్టత ఇవ్వాలని ఏలేటి మహేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈ రాష్ట్రం ఆర్థికంగా గాడి తప్పింది, నేను వచ్చిన తర్వాత దీన్ని ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడమే కాకుండా ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని స్పష్టంగా చెప్పారు. ఈ రోజు కేవలం ఆర్థిక పరిస్థితిని చూపించి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ప్రజలు ఊరుకోరు. ఒకవేళ నీకు చేత కాకుండా క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి తప్ప ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఊరుకునే పరిస్థితులు లేరు. నీ పరిస్థితి ఏ స్థాయిలో ఉన్నదో తెలుసుకోవాలంటే లోకల్ బాడీ ఎన్నికలు పెడితే నీకు అర్థమైంది. లోకల్ బాడీ ఎన్నికల్ని కూడా భయపడి వాయిదా వేసే పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వం ఎదుర్కొంటున్నది.